ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము 14-15 అధ్యాయాలు. మొదటి స్కందంలోని మొత్తంలో 18వ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. శుకమహర్షి తండ్రి యొక్క స్థితిని గురించి ఆలోచిస్తూ ఇలా అనుకోవటం ఇంకా మనం సూతుడు చెప్పటము మనం తెలుసుకుంటాము. యోగమాయ సకల కారణములకు కూడా కారణమైంది. దేవతలందరూ కూడా ఆ దేవి చేతనే ప్రకటితులయ్యారు. బ్రహ్మాదులను కూడా ఆమె శాసిస్తుంది. శుకదేవుడు ఆ భగవతి యోగమాయకు మానసికంగా ప్రణామాలు అర్పించాడు. తండ్రి అయిన వ్యాసదేవుని స్థితి దయనీయంగా ఉన్నది. ఆయన శోక సముద్రాన మునిగి ఉన్నాడు. కారణాన్ని ముందుంచుకొని శుకదేవుడు మహర్షితోటి కళ్యాణప్రదమైన వచనాల్ని పలకటం ప్రారంభించాడు. మహానుభావ, నీవు పరాశరుని యొక్క ఔరస పుత్రుడవు. స్వయముగా అందరికీ జ్ఞానమును ప్రసాదించటే నీ స్వభావము. భగవాన్, అయినా కూడా మీరు అజ్ఞానియగు సామాన్యునిలాగా ఎందుకు శోకిస్తున్నారు? మహానుభావ, నేను నీ పుత్రుడను. నేను పూర్వజన్మలో ఎవరినో మీరెవరో నాకు తెలియదు. మహాపురుషులు ఈ చక్రభ్రమణములో పడరు. మహామతి, మీరు ధైర్యముగా వివేకముతో పరిశీలించండి. విషాదముతో మనస్సును అలజడికి గురిచేయుట సముచితము కాదు. పితాపుత్రాది వ్యవహారము మోహజాలమని తలుచుకొని శోకించుట వదిలిపెట్టండి. మునీంద్ర, మీరు ఎంతో బుద్ధిమంతులు, జ్యోతిశాస్త్రము ఎరిగినవారు. మీ వివేక శక్తితోటి నా అజ్ఞానాన్ని తొలగించండి. దాని వలన నేను గర్భవాస భయము నుండి శాశ్వతముగా ముక్తుడనవుతాను. అనగా ఈ జగత్తు కర్మభూమి. దీని యందు మానవ జన్మ పొందుట అందరికీ సులభతరము కాదు. అందులోనూ ఉత్తమ కులమందు బ్రాహ్మణుని ఇంట జన్మించుట ఎంతో దుర్లభము. నేను నన్ను బంధింపబడినట్లుగా తలుచుకొన్నాను. నా ఈ భావము చిత్తము నుండి వైతొలగటలేదు. బుద్ధి జగజ్జాలమునందు చిక్కుకొని ఉన్నప్పుడు వృద్ధ పురుషులే దానిని ఉద్ధరింపగలరు. సూత మహర్షి ఇంకా చెప్తున్నాడు. శుకదేవుడు అపార బుద్ధిమంతుడు. ఆయన ఆకారము ప్రశాంతము. ఆయన మానసికముగా సన్యాసై ఉన్నాడు. అట్టి యోగ్యుడైన పుత్రుడు ఈ మాటలు చెప్పగా విని వ్యాసుడు ఇట్లు చెప్తున్నాడు.
పుత్ర, నీవు ఎంతో భాగ్యశాలివి. నేను దేవీ భాగవతమును రచించాను. దీనిని అధ్యయనము చేయి. వేదతుల్యమగు ఈ పవిత్ర పురాణము సంక్షిప్తముగానే రచింపబడింది. 5 లక్షణములతో సుసంపన్నమైన ఈ పురాణమందు 12 స్కందాలు ఉన్నాయి. నాకు తెలిసినంతవరకు ఈ పురాణము సకల పురాణములకు ఆభరణము లాంటిది. అంటే అన్నింటికంటే ప్రధానమైనది. ఎక్కువ ప్రాధాన్యత దీనికే ఉన్నది. దీనిని వినుట వలన సత్తు అసత్తు వస్తువుల జ్ఞానము సమగ్రముగా బోధపడుతుంది. అట్టి దేవీ భాగవతమును నీవిప్పుడు అధ్యయనము చెయ్యి. భగవంతుడగు విష్ణువు బాలకుని రూపమున వటపత్రమందు నిదురించుచూ ఉన్నాడు. నేనెందుకు బాలకునిగా రూపొందాను? ఏ చైతన్య పురుషుడు నన్నిట్లా చేశాడు? నేను ఏమి సాధించటానికి రూపొందించబడ్డాను? ఏ ద్రవ్యము చేత నా ఈ రూపము నిర్మించబడింది? నాకు ఎట్లు ఈ విషయాలన్నీ తెలుస్తాయని ఆలోచింపసాగాడు. మహాత్ముడకు విష్ణుదేవుని మనస్సులో ఇలాంటి ఆలోచన పుట్టలు లేవసాగాయి. ఇంతలో భగవతి యోగమాయ సకల సందేహములను శాంతమనరించటానికి అర్ధశ్లోకమునందు సకల పురుషార్థములను సిద్ధింపచేయు ఈ వచనములను పలికింది. ఈ సకల జగత్తును నేనే. నేను తప్ప ఇంక ఏ ఇతర అవినాశమగు వస్తువు లేనేలేదు. సర్వం కల్విదమేవాహం నాణ్యదస్తి సనాతనం. మొదట విష్ణు భగవానుడు భగవతి యొక్క ఈ వచనములను మనస్సులో సమగ్రముగా అర్థము చేసుకున్నాడు. తరువాత ఎవరి నోటి నుండి ఈ సత్యవాక్కు వచ్చింది? దీనిని వచించింది ఎవరు? పురుషుడా, స్త్రీయా, లేక నపుంసకుడా? ఎవరు? అట్టివానితో నాకు పరిచయం ఎలా కుదురుతుంది అని ఆలోచింపసాగాడు. ఇట్లా చింతిస్తూ కూడా ఆ స్వామి భాగవతమును తన హృదయమందు నిలుపుకొన్నాడు. పదే పదే ఆ శ్లోకార్థమును ఉచ్చరింపసాగాడు. ఇప్పుడు దానియందే ఆ ప్రభువు మనస్సు లగ్నమై ఉన్నది. అయినప్పటికీ ఆయన చింత దూరము కాలేదు. వటపత్రము మీద నిదురించాడు. చిత్తము కొంచెము ఉపశమింపగా భగవతి యోగమాయ ఆయన ఎదుట ప్రత్యక్షమయ్యింది. ఆ జననికి 4 భుజాలు ఉన్నాయి. ఆ దివ్య విగ్రహము శంఖ, చక్ర, గదా పద్మాది అనుపమ ఆయుధములను ధరించి సుశోభితమై ఉన్నది. అద్భుతమైన వస్త్రములు ధరించి ఉన్నది. చిత్ర విచిత్రమైన ఆభరణములను ధరించి ఉన్నది.
ఆమె అంశమున జన్మించిన సఖులు అనేకులు ఆమె వెంట విరాజమానులై ఉన్నారు. ముఖము ఎంతో సౌందర్యవంతముగా ఉన్నది. చిరునవ్వు నవ్వుతూ భగవతి మహాలక్ష్మి సాటిలేని తేజస్సుతోటి శ్రీ విష్ణువు ఎదుట ప్రత్యక్షమైంది. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. అప్పుడు సర్వత్రా జలమే జలమున్నది. మనస్సును ముగ్ధమునరించు మహాలక్ష్మిని ఆకస్మికముగా దర్శించి కమలలోచనుడగు శ్రీహరికి మహదాశ్చర్యము కలిగింది. రతి, భూతి, బుద్ధి, మతి, కీర్తి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, స్వాహ, స్వధ, క్షుధ, నిద్ర, దయ, గతి, తుష్టి, పుష్టి, క్షమ, లజ్జ, జృంభ, తంద్ర మొదలైన శక్తులు ఆ మహాదేవి వెంట నలువైపులా వేరువేరుగా విరాజమానులై ఉన్నాయి. అందరి చేతుల్లో శ్రేష్టములైన ఆయుధాలు శోభిల్లుతున్నాయి. వాళ్ళు అనేక ఆభరణములతో అలంకృతులై ఉన్నారు. పారిజాత పుష్పమాలలు, ముత్యాల హారాలు వారి సౌందర్యాన్ని ఇనుమడింపచేస్తున్నాయి. ఆ జలార్ణవమునందు భగవతి మహాలక్ష్మిని, ఆ దేవి సహచర శక్తులను చూసి విష్ణుదేవుని హృదయము ఆశ్చర్యభరితమైంది. సర్వాత్ముడగు ఆ ప్రభువు ఈ ఘటనను చూడగానే ఆశ్చర్యచకితుడై ఆలోచింపసాగాడు. ఈ స్త్రీలు ఎవరు? వటపత్రశాయినగు నేనెవరు? ఈ జలార్ణవమునందు ఈ వటవృక్షము ఎట్లా ఉద్భవించింది? ఏ అజ్ఞాత శక్తి నన్ను చక్కటి బాలునిగా చేసి ఇక్కడ ఉంచింది? ఈ స్త్రీ ఎవరు? ఏ అనిర్వచనీయమైన శక్తి ఎందుకు నా ఎదుట ఈ అద్భుత దృశ్యాన్ని ఉంచింది? ఇప్పుడు నేనేమి చెయ్యాలి? నేను ఎక్కడికి పోవాలి? ఎక్కడికి వెళ్లకుండా జాగరూకుడనై బాలస్వభావముతో నిశ్శబ్దముగా ఇక్కడనే పరుండి ఉండాలా అని భగవాన్ విష్ణువు ఆలోచిస్తున్నాడని సూత మహర్షి చెప్తున్నాడు. 14, 15 అధ్యాయాలు సమాప్తము. 16, 17 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.